Hi friends, welcome to my channel. మనకేందంటే గురుకులాలు వచ్చినాయి. మనకు ఏంటంటే ఇలా గవర్నమెంట్ ఇవి SC, ST, BC 5వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఏంటంటే 11 తారీఖు నుంచి నెక్స్ట్ ఇయర్ 21 తారీఖు జనవరి. ఏంటంటే ఇలా మీకు caste and bonafide photos, Aadhaar card and phone number కావాలి. ఇల్లు ఏంటంటే గురుకులాలకు మనకు అడ్మిషన్ వచ్చింది. మీరెవరు పిల్లలు ఐదో చదివిన మా స్కూళ్ళల్లో కంపల్సరీ ఇది ఇచ్చిండు, గవర్నమెంట్ స్కూళ్ళలోనే వర్తిస్తుంది ఇది. ఇది అందరూ స్కూళ్ళల్లో మనం మన పిల్లలకు పంపించాలని కోరుతున్నా. మంచి ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ మనం రాయాలి. ఎగ్జామ్లో మనకి ఎక్కడ సీట్ వస్తే అక్కడికి వెళ్ళాలి పిల్లలు. ఇది మంచిగా ఉంది. మీరు అందరూ గవర్నమెంట్ వస్తే అన్ని సౌకర్యాలు ఉంటాయి. గవర్నమెంట్ నుంచి డ్రెస్సులు, బెస్సులు, ఫుడ్డు, బెడ్డు అన్నీ ఉంటాయి. ఇలా మంచి సౌకర్యాలు ఉంటాయని కోరుతూ మీ jadiBhaskar YouTube channel అయితే ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టుర్రి, కామెంట్.